హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannemskitchen. ఈరోజు వీడియోలో అయితే శివరాత్రి సందర్భంగా అలాగే వేసవి కూడా వచ్చేస్తుంది కాబట్టి రెండింటికి కాంబినేషన్గా నేను ఈరోజు వీడియోలో అయితే ఈ కమ్మటి payasam అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఇది శివరాత్రి రోజున ఉపవాసం ఉంటాం కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల మనకి నీరసం తగ్గుతుంది అండ్ సమ్మర్ కూడా కాబట్టి ఒంటికి చలువ కూడా చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా ఒక అరకప్పు వరకు saggubiyyam అయితే ఒక అరగంట పాటు వాటర్లో వేసేసి ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈ saggubiyyam నానే లోపుగా మనము కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి అయితే ఒక అరకప్పు వరకు pesarapappu వేసుకోవాలి. pesarapappu వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అంటే కమ్మటి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ వేసవిలో saggubiyyam కానీ pesarapappu కానీ మన ఒంటికి బాగా చలువ చేస్తుంది అండ్ తిన్న తర్వాత కూడా మన కడుపులో కూడా హాయిగా చల్లగా ఉంటుంది. ఏమాత్రం వేడి చేసినా సరే ఈ payasam ని తయారు చేసుకొని తినండి, మనకి వేడి అనేది చిటికలో తగ్గిపోతుంది అనమాట. అలాగే మనకి ఇన్స్టంట్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇప్పుడైతే pesarapappu అనేది బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఒకటికి 2 సార్లు నీట్గా కడిగేసుకొని ఒక అరకప్పు pesarapappuకి అదే కప్పుతోటి ఒక 3 కప్పులు నీళ్లు పోసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకొని కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ప్రెషర్ పోయేంత వరకు మూత ఉంచేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి చూస్తే మీకు pesarapappu అనేది ఈ విధంగా ఉడికి ఉంటుంది. మీకు ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే కనుక ఇలా గరిటెతోటి కానీ మెదుపుకోవచ్చు, లేకపోతే పప్పు గుత్తి ఉంటే దాంతో కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా ఉన్నా సరిపోతుంది, మనం ఎందుకంటే తర్వాత ఇంకొద్దిసేపు ఉడికిస్తాం కాబట్టి ఇలా ఉడికించేటప్పుడు ఆ pesarapappu అనేది ఇంకాస్త మెత్తగా అవుతుంది. ఇలా మెదుపుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులోకైతే బెల్లం వేసి కరిగించుకోవాలి. సో బెల్లం అయితే 1.5 కప్పు వరకు బెల్లం వేసుకొని అరకప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లాన్ని అయితే బాగా కరిగించుకొని పక్కన పెట్టుకోండి. పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ మెజర్మెంట్స్ కూడా నేను saggubiyyam pesarapappu ఏ కప్పుతోటి తీసుకున్నానో అదే కప్పుతోటి వాటర్ కానీ బెల్లం కానీ ప్రతిదీ కూడా అదే కప్పుతోటి తీసుకుంటున్నాను. ఒకసారి అబ్జర్వ్ చేయండి. అండ్ ఇప్పుడైతే బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులోకైతే అరకప్పు pesarapappuకి అంటే అరకప్పు saggubiyyamకి, saggubiyyam ఉడికించుకోవాలి కాబట్టి అదే కప్పుతోటి ఒక 4 కప్పుల నీళ్లు పోసుకొని హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. నీళ్ళు ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతాయో అప్పుడు saggubiyyamని వేసుకోవాలి. మీరు ముందే saggubiyyam వేసేసి నీళ్లు పోసేసి పొయ్యి మీద పెట్టారంటే saggubiyyam అయితే అడుగంటిపోతుంది. ఈ విధంగా నీళ్లు మరిగిన తర్వాత saggubiyyam వేయడం వల్ల అడుగంటకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూసినట్లయితే saggubiyyam అనేది మనం ముందే నానబెట్టాం కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోయింది ఒక 5 నుంచి 10 నిమిషాల్లోనే. ఇలా ఉడికిన saggubiyyamలోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ pesarapappuని, మెదుపుకున్న pesarapappuని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఈ saggubiyyam అలాగే ఈ pesarapappu కూడా ఈ రెండు కలిపి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంకాస్త చిక్కగా అవుతుంది ఇది ఉడికే కొద్దీ.
ఇది పెసరపప్పు అనేది కొంచెం ఉడికించి ముందే పెట్టుకుంటే మనకి payasam అనేది ఫాస్ట్గా చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ శివరాత్రి రోజు ఉపవాసం ఉంటాం కదా, సో అప్పుడు ఇది తీసుకోవడం వల్ల కూడా మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది అండ్ స్వామివారికి నైవేద్యంగా కూడా పనికొస్తుంది. ఇప్పుడైతే ఇది దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోండి. ఎప్పుడైనా సరే స్వీట్స్ చేసేటప్పుడు అందులో కొంచెం ఉప్పు వేయడం వల్ల స్వీట్నెస్ అనేది బాగా పెరుగుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దగ్గరగా ఉడికిన తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని అయితే ఇందులోకి ఈ విధంగా వడగట్టుకొని వేసుకున్నాక మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో చూసారు కదా, ఇది దాదాపు కొంచెం దగ్గరగా అయింది. ఇలా ఉడికేటప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం ఇందులోకి వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకోవాలి. సో దీనికోసం అయితే ఇందులోకి అయితే ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్స్ తోటి నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకోవాలి. అండ్ 2 లవంగాలు. సో లవంగాలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లవంగాలు వేస్తే అదేదో మసాలా ఫ్లేవర్ వస్తుందని అనుకుంటారు, కానీ ఆ లవంగాలు వేయడం వల్ల, అంటే మనం మరీ ఎక్కువ వేయం కదా, రెండే కదా వేసేది. సో దాంతో మనకి ఆ స్వీట్నెస్ అనేది, ఆ స్వీట్స్ లవంగం లైట్గా ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా, అది తిన్న వాళ్ళకే అర్థమవుతుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇప్పుడైతే ఆ డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత కిస్మిస్ అలాగే సిరోంజి పప్పు కూడా వేసుకొని బాగా వేయించేసుకొని ఈ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ మరుగుతున్న ఈ saggubiyyam pesarapappu మిశ్రమంలోకి అయితే వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసేసిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. సో ఎందుకంటే మనం ఇందులోకి పాలైతే యాడ్ చేస్తాం కాబట్టి వేడి మీద పాలు వేయడం వల్ల మనం ఇందులో బెల్లం యాడ్ చేసాం కదా, సో కాబట్టి పాలు వేయగానే పాలు విరిగిపోతాయి. కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు మీరు కాచి చల్లార్చి పెట్టుకున్న ఒక గ్లాస్ పాలు పోసుకోండి. పోసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పాలు అనేవి మీకు ఆ మిశ్రమం ఉన్న చిక్కదనాన్ని బట్టి మీరు పాలు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి ఇంత క్వాంటిటీ అనేది ఏం లేదు. ఇప్పుడైతే పాలు అందులో బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే saggubiyyam pesarapappu payasam చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ శివరాత్రికి కానీ ఈ సమ్మర్లోకి కానీ మీరు తప్పకుండా ఈ pesarapappu payasam, saggubiyyam pesarapappu payasam తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you friends, thanks for watching.